చీమ చిటుకుమన్నా స్టాక్ మార్కెట్లు స్పందిస్తూ ఉంటాయి. మరి అలాంటిది ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ యొక్క యుద్ధం, యుద్ధవాత ప్రపంచ యుద్ధం వస్తుందన్న ఈ తరుణంలో రేపటి రోజున, అంటే రేపు సోమవారం కాబట్టి స్టాక్ మార్కెట్లు ఓపెన్ అయితే ఎలాగుంటాయి అనేది స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసిన ప్రతి ఒక్కరి గుండెల్లో అదే వేదన ఉంది. చాలామంది ఈ మూడో ప్రపంచం యుద్ధం వచ్చేస్తుందేమో కాబట్టి మనం స్టాక్ మార్కెట్ ఓపెన్ అయిన వెంటనే అమ్మేసుకుందాం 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 అనే ఆతృత ఉంది చూసారా, దాన్ని ఫుల్ స్టాప్ పెట్టండి. కొంపలు ఏమీ మునిగిపోవు. ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు జరిగిన యుద్ధం ఒకసారి పరిశీలిద్దాం. ఇజ్రాయేలు మొదటిగా వచ్చిన తప్పు చేసింది. ఇరాన్ వాళ్ళ డిప్లొమేట్స్ని ఉంటే వారిని ఉన్న ప్లేస్ని ఎంచుకొని వారిని టార్గెట్ చేస్తూ దాని దాంతోపాటు ఏడుగురు సైనికుల్ని, అంటే సైనిక అధికారుల్ని ర్యాకెట్ ద్వారా వాళ్ళు చంపివేసింది. ఇరాన్ సాధారణంగా ఏమో ఏం చేస్తున్నదంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది తర్వాత ఏ యుద్ధం చేయడానికి అతను ఇష్టపట్ల. కారణం అంటే ఒక యుద్ధంలో పాల్గొంటే దానివల్ల వచ్చే నష్టం ఏంటో ఇరాన్కి తెలిసినంతగా ఇంకెవరికి తెలియదు. అంత భారీగా నష్టపోతామన్న సంగతి ఇరాన్కి తెలుసు. కాబట్టి ఇప్పటికి కూడా ఇరాన్ ఎక్కడా కూడా ఏ దేశంతో డైరెక్ట్గా యుద్ధం చేయకుండా వాళ్ళ యొక్క ఫ్రాంచైజ్ అంటారే ఈ మామూలుగా ఈ టెర్రరిస్ట్ గ్రూపులు, వారి ద్వారా వారు ప్రతీకారం తీసుకుంటారే కానీ డైరెక్ట్గా ఎప్పుడూ ఇంతవరకు యుద్ధం చేయలే. మొట్టమొదటిసారిగా నిన్నటి రోజున ఇజ్రాయెల్ మీద దాడి చేసింది. చేసినప్పుడు ఇజ్రాయెల్ స్టేట్మెంట్ ఏంటి? మీరు వేసిన ఆ యొక్క ఆయుధాలన్నీ కూడా నైంటీ నైన్ పర్సెంట్ మేము ధ్వంసం చేశాము, ఓన్లీ ఒక్క శాతం మాత్రమే మా దేశమే పడ్డాయి, అంటే మేమే గెలిచినట్టు అని ఇజ్రాయెల్ ఒక రకంగా సాటిస్ఫై అయిపోతున్నది. మరి ఇరాన్ సంగతి తీసుకుందామా? ఇరాన్ ఏమంటున్నది? మరి మా దేశం మీద దాడి చేశావు కాబట్టి నేను నీ దేశం మీద దాడి చేశాను, ఇది తప్పదని. వాస్తవంగా ఆలోచించామనుకోండి, ఇరాన్లో ప్రజల పరిస్థితి ఎలా ఉందంటే, అయ్యో మనం ఒకసారి మన ఆటోమిక్ రీసెర్చ్ సైంటిస్ట్ని ఈ ఇజ్రాయెల్ వారు చంపివేశారు కదా, అలా చాలామంది మన సైంటిస్ట్ని చంపివేస్తున్నారు. వారం రోజుల క్రితం కూడా వాళ్ళు మన వీరిని నాయకుల్ని చంపివేశారు కదా, ఇప్పుడు మన ప్రతీకారం తీసుకోపోతే ఎలాగా అనేది. ఇరాన్ కానీ పరిశీలించామంటే అక్కడ కేవలం ముస్లిమ్స్లే కాదండి, పార్సీలు కూడా చాలామంది అధిక మొత్తంలో ఉన్నారు. ఈ రెండు గ్రూపుల్ని, రెండు వర్గాల్ని కూడా చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేయాలి అధికారులు, అధికారంలో ఉన్నవాళ్ళు. మరి ఈ సమయంలో వాళ్ళకి ఏంటంటే తప్పనిసరిగా యుద్ధం చేయవలసిన పరిస్థితి.
ఎందుకంటే ప్రజల్లో ఒత్తిడి పెరిగిపోయింది. మా నాయకులు ఏంటి ఇంతమంది చంపేస్తున్నా పిరికి వెధవల్లాగా కూర్చుంటున్నారు తప్పించి ఏం చేయట్లేదు అని చెప్పి ఒత్తిడి పెరిగిపోతున్నది. ఆ ఒత్తిడి నిరా ని తగ్గించుకోవడానికి మాత్రమే నిన్నటి రోజున జరిగిన దాడి. అది కూడా చాలా జాగ్రత్తగా చేశారండి. సుమారు మూడు వందల ఇవి ప్రయోగించినప్పుడు సాధారణంగా కనీసం వంద మంది చనిపోవాలి. అలా కాలేదు. పాపం చిన్న పాపకు మాత్రమే గాయాలు తగిలేత హాస్పిటలైజ్ అయింది. వాళ్ళు సాయంత్రానికి వచ్చేస్తారు బయటికి అని, అందుకని మరి నాకు ఇంకా లేటెస్ట్ రిపోర్ట్ అక్కడి నుంచి రాలేదు. అది వచ్చి వెంటనే మీతో షేర్ చేసుకుంటాను, చెప్తున్నమాట. మరి అలాంటి ఈ పరిస్థితిలో ఒక పక్క ఇజ్రాయిల్ హ్యాపీ, ఓకే నేను కూడా నిన్ను నివారించగలిగాను, ఆమె నేను కూడా గెలిచాను అని ఇజ్రాయెల్ చంక గుద్దుకుంటున్నది. అదేవిధంగా ఇరాన్ కూడా నువ్వు చేసావు కాబట్టి నేను చేశానయ్యా అని స్పష్టంగా చెప్తూ, లేకుంటే మా దేశంలో ప్రజలు ఊరుకోరయ్యా బాబు, చూసుకోరు మరి అన్నట్టుగా ఉంది. మరి ఈ పరిస్థితిలో సాధారణంగా ఇవాళ రాత్రి మళ్ళీ ఇజ్రాయెల్ ఇరాన్ మీద దాడి చేయడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఈ పరిస్థితి అలా కనుక చేయలేదనుకోండి, మన స్టాక్ మార్కెట్లకి ఏమీ జరగవు, నిక్షేపంలాగా ఉంటాయి, దుడ్డు ముక్కలాగా ఉంటాయి, ఇంకా పై పైకి ఎదుగుతూనే ఉంటాయి. అలా కాలేదు అనుకోండి, రెండవ సినారీ ఏంటంటే ఇజ్రాయేలు ఇరాన్ మీద మళ్ళీ గట్టిగా దెబ్బతీసింది అనుకోండి. ఆ దెబ్బకి సాధారణంగా ఆ ఇరాన్ మన భయపడేది అంటే వాళ్ళ యొక్క న్యూక్లియర్ వాటి మీద ఇన్స్టలేషన్స్ మీద ఎప్పటి నుంచో కన్నేసి ఉంది ఇజ్రాయిల్. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎప్పుడు దాన్ని మనం నాశనం చేస్తామా అని ఇజ్రాయెల్ ఎప్పుడు ఎదురు చూస్తున్నది. మరి సందట్లే సడేమియా అనుకొని ఇప్పుడు ఈ అవకాశాన్ని తీసుకుని ఇజ్రాయిల్ వాటిని నాశనం చేసింది అనుకోండి, ఒక పది రోజులు పదిహేను రోజులు చిన్నపాటి యుద్ధం జరుగుతుంది. ఎందుకంటే ప్రజలు ఊరుకోరు కదా, జరుగుతుంది. ఇలా జరిగినా సరే మన స్టాక్ మార్కెట్లో పెద్ద ప్రమాదం లేదు. కానీ అమెరికాకు రష్యాకు ఉన్న యు వాళ్ళ యొక్క శత్రుత్వాన్ని దీన్ని అవకాశంగా తీసుకొని మనం మన సత్తాను చూసుకుందాం అని అనుకున్నా అనుకోండి, అనుకోవడానికి పాసిబిలిటీ చాలా తక్కువ అండి. కారణం ఏంటంటే రేపు బైడెన్ ఎలక్షన్స్ ఫేస్ చేస్తున్నాడు. ఈ యుద్ధం కనుక పాల్గొంటే ఇప్పటికే దివాళా తీసిన ఆర్థిక వ్యవస్థ ఇంకా మటాషే. ఇప్పటికే అక్కడ జనాలు గోల పెడుతున్నారు, నువ్వు అనవసరంగా యుద్ధాల్లో కాలు దూవుతున్నావు అని. ఆ అవకాశం చాలా తక్కువ. కర్మగాలి అవకాశం వచ్చిందనుకోండి, ఇంకేం లేదండి, మూడవ ప్రపంచ యుద్ధమే. అయినా కూడా భారతదేశం తటస్థంగా ఉంటుంది. దాని మూలంగా ఏంటంటే మన రూపాయి విలువ చాలా బాగా పెరుగుతుంది. ఎందుకంటే అందరూ మన దగ్గరే కొనాలి, అందరూ మన దగ్గరే చేయాలి. కాబట్టి మన రూపాయి పెరుగుతుంది, మన ఆర్థిక వ్యవస్థ చాలా బాగుంటుంది. తాత్కాలికంగా ఒడిదుడుకులు ఉంటే ఉండొచ్చు కాక. కాబట్టి నేను ఇన్వెస్టర్స్ అందరికీ మీకు ఇన్వెస్ట్ చేసేది ఏంటంటే, భయపడకండి, దిగులు పడకండి, ప్యానిక్గా సెల్ చేయకండి, ఆగండి, ఆలోచించండి, జయాన్ని పొందండి. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ N Ramji, stock market analyst.